నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
నమస్తే, welcome to Manam T V. మనం ఉన్నది మన కోసం, నేను వలి. ప్రస్తుతం లైవ్లో జాయిన్ అయ్యారు janasena పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి అడ్వకేట్ రజనీ గారు. వారితో మాట్లాడదాం. రజనీ గారు నమస్తే మేడం.
నమస్తే అండి.
రజనీ గారు, టీడీపీ జనసేన పొత్తుకు సంబంధించి pawan kalyan గారు ఈరోజు చేసినటువంటి వ్యాఖ్యల్లో ఎక్కడో కొంత తేడా కనిపిస్తోంది. పొత్తుకు సంబంధించి ఏదైనా టోన్ మారుతోందా pawan kalyan గారిది అని కొన్ని సందేహాలు వ్యక్తమైన పరిస్థితి కనిపిస్తోంది. రెండు స్థానాలు టీడీపీ అధ్యక్షులు chandrababu నాయుడు గారు ప్రకటిస్తే pawan kalyan గారు రెండు స్థానాలు ప్రకటించారు. ఎట్లా చూడాలి మేడం ఆయన వ్యాఖ్యల్ని?
సార్, ఖచ్చితంగా ఎవరికి ఎలా చూడాలనిపిస్తుందంటే, ఎవరు ఏ రూపంలో భావిస్తే ఆ రూపంలోనే కనపడుతుంది అంటారు చూడండి. ఆ రకంగా ఉందండి. ఈరోజు రెండు సీట్లు ఏదైతే మండపేటకి సంబంధించి మళ్ళీ ఇంకొక చోట ఎక్కడో సీట్ అనౌన్స్ చేశారు అంటే, అక్కడున్న పరిస్థితిని బట్టి, అక్కడుండే అశేష జనవాహిని మధ్యంలో ఆ మీటింగ్ కండక్ట్ చేసిన వ్యక్తి అభ్యర్థి అని అనౌన్స్ చేస్తే, వాళ్ళు ఇంకొంచెం ఉత్సాహంగా పని చేసుకుంటారు అనే ఒక సదుద్దేశంతో బాబు గారు ఆ ప్రకటన చేయాల్సి వచ్చింది. అలా ఎందుకు ఆలోచించరు అంటూ pawan kalyan గారు కూడా ఆ పదాన్ని వాడారు. పరిస్థితులను బట్టి, అక్కడున్న వాతావరణాన్ని బట్టి అక్కడ అనౌన్స్ చేశారేమో, ఎందుకలా భావించరు? కానీ మండపేటకి సంబంధించిన janasena అభ్యర్థులు లేకపోతే జన సైన్యం ఎవరైతే ఉన్నారో పొత్తు ధర్మంలో భాగంగా ఒకేసారి అనౌన్స్ చేయాల్సింది స్టేజ్ మీద అలా బహిర్గతంగా అనౌన్స్ చేయడం అది ఎంతవరకు కరెక్ట్ అంటే తప్పే. ఏదైనా కానీ నేను క్షమాపణ చెప్తున్నాను.
అంటే నలభై ఏళ్ల సుదీర్ఘ అనుభవం ఉన్నటువంటి నాయకుడు, పార్టీ అంత సీనియర్గా ఉన్నటువంటి నాయకులు ఈ రకమైనటువంటి వ్యాఖ్య అంటే పొత్తు ధర్మాన్ని కనీసం పాటించకుండా ఎట్లా అనౌన్స్ చేస్తారని కొంతమంది చెప్తున్నారు.
అవును సార్. ఎనీవే ఏది ఎలా జరిగినా పరిస్థితులను బట్టి పెద్ద ఆయన ఒక నిర్ణయాన్ని తీసుకున్నాడు అంటే, సరేలే ఏ పరిస్థితుల్లో ఆ నిర్ణయాన్ని తీసుకున్నాడు అని యువతరం అర్థం చేసుకొని వెళ్ళాలే కానీ అట్లా ఎట్లా తీసుకుంటారు, ఆ నిర్ణయం ఎలా తీసుకుంటారు, ధర్మం లేదా న్యాయం లేదా, ఇన్ని పదాలు ఏమి ఉండవండి. పొత్తు ధర్మం అంటే ఎవరైతే pawan kalyan గారు అక్కడ ఒక అభ్యర్థిని ప్రకటిస్తారో అది కాదు, అక్కడ అభ్యర్థి కాదు, అక్కడ ఇతనేనని టీడీపీ ప్రకటిస్తే అది పొత్తు ధర్మానికి విఘటించినట్టు. కానీ ఈరోజు ఏదైతే అభ్యర్థి ఉన్నారో ఆ అభ్యర్థికి ఏమి pawan kalyan గారు అతను కాదు మళ్ళీ మా janasena అభ్యర్థి అని చెప్పలేదండి. రాజోలు, రాజానగరం, రిపబ్లిక్ డే మూడు ఆరులు కలిసి వచ్చినాయి. సరదాగా మనం కూడా ఒక రెండు సీట్లు అనౌన్స్ చేద్దాం, మీరు ఎందుకు బాధపడతారు, ఏముంది, వాళ్ళు ఒక రెండు అనౌన్స్ చేశారు, మనం ఒక రెండు అనౌన్స్ చేద్దాం అంటూ సరదాగా నవ్వుతూ కొద్దో గొప్ప జనాలు ఏదైతే జన సైన్యం మండపేటకు సంబంధించిన వాళ్ళు బాధపడుతున్న తరుణాన్ని కవర్ చేస్తూ వాళ్ళ ముఖంలో సంతోషం తెప్పించడం కోసం అన్న చేసినటువంటి తాపత్రయం అండి. ఎనివే ఏది జరిగినా ఆయన ఏ నిర్ణయం తీసుకున్నా కట్టుబడి ఉండే బాధ్యతతో మేముంటాం. అదే రకంగా రెండు సీట్లు రాజోలు, రాజానగరం అనౌన్స్ చేశారు. ఇప్పుడు టీడీపీ వచ్చి ఆ రెండు సీట్లు మీవి కాదు, అవి మావి, తెలుగుదేశం అభ్యర్థులు అని అంటే అక్కడ పొత్తు విఘటించినట్టు గాని వారి అభ్యర్థులు వారికి, మా అభ్యర్థులు మాకు ఎక్కడ ఏ చిన్న మిస్అండర్స్టాండ్ లేదు. ఇప్పటి వరకు కూడా రెండు చోట్ల ఆయన అనౌన్స్ చేశారు, అది కూడా స్టేజ్ మీద అనౌన్స్ చేయాల్సి వచ్చింది అని ఒకరికొకరు సుస్పష్టంగా సమాధానం చెప్పుకున్నారేమో. ఎందుకంటే పొత్తు ధర్మంలో ఎవరు ఏంటి అభ్యర్థులు
అంతేనా, లేదంటే నవ్వుతూనే కొంత చురకలు అంటించే ప్రయత్నం ఏమైనా చేశారా pawan kalyan గారు? మాకు చెప్పి మీరు రెండు సీట్లు ఏమైనా ప్రకటించారా, అందుకే మేము కూడా మీకు చెప్పాల్సిన అవసరం లేదు అని చెప్పి మా స్థానాలు మేము ప్రకటించాం, ఇట్లా ఏమైనా భావించాలా?
ఆ, సార్ ఇలా భావించాల్సింది వైసీపీ వాళ్ళండి. కేవలం వైసీపీ వాళ్ళ సాటిస్ఫాక్షన్ కోసం బాధపడుతున్న మా జన సైనికులు ఏది అలా ఎలా చేస్తారన్నా అన్న ఒక మాట చెప్పాలి కదన్నా మాకంటే, సరే సరే మీరు బాధపడకండి, నేను క్షమాపణ చెప్తున్నాను అంటూ ఆయన తన ఔదార్యాన్ని ఇంకా కూడా గొప్పగా వంద వేల రెట్లు పెంచుకున్నారండి. chandrababu గారు ఉన్న పరిస్థితిని బట్టి అక్కడ ఏదైతే భారీ బహిరంగ సభ, వేల మంది లక్షల మంది వచ్చిన జనాన్ని, సో వాటికి తగ్గట్టుగా ఆ మీటింగ్ కండక్ట్ చేసిన అభ్యర్థినే సీటుగా అనౌన్స్ చేస్తే ఇంకొంచెం జనాల్లోకి వెళ్ళి పని ముమ్మరంగా చేసుకునే అవకాశం ఉంటుందన్న ఉద్దేశంతో అనౌన్స్ చేశాను, చేయాల్సి వచ్చింది అని మా pawan kalyan గారితో చెప్పకుండా ఎలా ఉంటారు? హండ్రెడ్ పర్సెంట్ చెప్తారు, చెప్పాల్సిందే, అది రూల్ కదా. పొత్తు ధర్మంలో కళ్యాణ్ బాబు ఇవాళ ఒక మీటింగ్కి వెళ్ళొచ్చాను, అక్కడ అతను చాలా గొప్పగా కండక్ట్ చేశాడు, అక్కడ ఒక టికెట్ అనౌన్స్ చేశాను అంటే ఆ సర్లేండి ఏముంది దాంట్లో ఆ, అని అని చెప్పకుండా ఉంటారా? అదే రకంగా సర్లేండి మీరు రెండు టికెట్లు అనౌన్స్ చేశారు, పాపం మా వాళ్ళు బాధపడుతున్నారు, మేము కూడా రెండు టికెట్లు అనౌన్స్ చేసుకుంటాం అని వాళ్ళు మాట్లాడుకొని ఉండకుండా ఉంటారా అంటే? అంటే ఇక్కడ ఏం
అంటే ఇప్పుడు మా ఒత్తిళ్లు మాకు ఉంటాయి అని తెలుగుదేశం పార్టీ నాయకులు చెప్పుకుంటుంటే ఆ ఒత్తిళ్ళు ఉన్నప్పుడు janasena నుంచి కూడా అంతే స్థాయిలో ఒత్తిళ్లు ఉంటాయి కదా, దాన్ని ఎందుకు పరిగణలోకి తీసుకోవట్లేదు అంటున్నాను.
సార్ janasena కూడా ఒక మీటింగ్ కండక్ట్ చేసినప్పుడు అన్నయ్య ఓపెన్ గా ఆ మీటింగ్కి ఎవరు ఖర్చు పెట్టారో చూసి టక్మని అతనే అభ్యర్థిని ఓపెన్ గా అనౌన్స్ చేసినట్టే. ఇప్పట్లో అన్ని నియోజకవర్గాలకి ఇన్ఛార్జీలు ఇచ్చేశారు, Ninety nine percent nine percent కూడా వాళ్ళే అభ్యర్థులు. పొత్తు ధర్మంలో ఆ సీట్ ఒకవేళ టీడీపీకి ఇస్తే తప్ప ఇవ్వకపోతే janasena నుంచి అతనే అభ్యర్థి అవ్వచ్చు. సో అభ్యర్థులను కొత్తగా మార్చే అవకాశాలు ఎక్కడో వన్ పర్సెంటే ఉంటాయి. ఈ రోజు సత్తెనపల్లి అంతా కన్నా లక్ష్మణ గారు ఎప్పటి నుంచో పనిచేసుకున్నారు, పత్తిపాటి పుల్లారావు గారు చిలకలూరుపేట పనిచేసుకున్నారు, ఆ కొన్ని కొన్ని ఏరియాల్లో వాళ్ళు ఆల్రెడీ పనిలో ముమ్మరంగా ఉన్నారు. దాని అర్థం ఏంటంటే ఆ టికెట్లు ఆయన అనౌన్స్ చేస్తారా అండి? లేదు కదా. సో ఇన్ఛార్జీలు ఇచ్చారు, వాళ్ళు ఆ పని చేసుకుంటున్నారు. chandrababu వారు కాదు వీరు అని ఇంకొకరిని ఇచ్చినా వాళ్ళు స్వాగతిస్తారు, పని చేస్తారు, అది వాళ్ళ ధర్మం. వాళ్ళకి అసలే అతి డిసిప్లిన్, నోరు తెరిచి ఒక మాట కూడా మాట్లాడరు. కడుపులో భయంకరమైన బాధ ఉన్నా సరే ఆ బాధను మనసులో పెట్టుకొని కడుపులోనే పెట్టుకొని బాబు గారు చెప్పిందే చేయడంలో విజ్ఞత గల వ్యక్తులు ఎవరండి ఉంటే తెలుగుదేశం కార్యకర్తలేనండి. ఎందుకంటే మేము ఏమైనా బయట
రజనీ ఈ రెండు స్థానాలకే ఈ స్థాయిలో చర్చ జరుగుతుంది, పొత్తు ఏంటి బీట్ల వారి పరిస్థితి కనిపిస్తుందా అని చెప్పి రకరకాల చర్చలు జరుగుతూ ఉన్నాయి. ఇక భవిష్యత్తు ఏ విధంగా ఉంటుంది, అన్ని స్థానాలు ప్రకటిస్తే అప్పుడు పరిణామాలు ఎలా ఉంటాయో అని చెప్పి కొంత చర్చ జరుగుతుంది. ఏమంటారు?
సార్, భవిష్యత్తు అంటే ఒక అంటే ఒక వరలో రెండు కత్తులు పట్టవు అన్నట్టుగా ఇక్కడ టీడీపీ ఎంత అనుభవజ్ఞులో అదే రకంగా janasena కూడా అంత పోరాడే పటిమ. రెండు ఈక్వల్ గా వెళ్ళేటప్పుడు చిన్న చిన్న విభేదాలు, చిన్న చిన్న మనస్పర్ధలు, లేకపోతే చిన్న చిన్న అవమానాలు, ఒకరు ఒకరు సీటు త్యాగం చేయడం, ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయండి. మేధోమథనం జరగకుండా ఒక నిర్ణయం అయితే బయటికి రాదు. అదే రకంగా హాలాహలాన్ని స్వీకరించిన తర్వాతే అమృతం వస్తుంది. సో ఎన్నో విభేదాలు, ఎన్నో అవమానాలు, ఎన్నో చిత్కారాలు, ఇవన్నీ తీసుకున్నాక అంతిమ లక్ష్యం ఏంటంటే janasena టీడీపీ కూటమితో ప్రభుత్వాన్ని ఫామ్ చేయడం. మా లక్ష్యం వైసీపీని గద్దెదించడం. దీనికోసం కొన్ని త్యాగాలు ఉంటాయి. ఇంకొక మాట కూడా అన్నయ్య చెప్పారండి, ఈ రోజు మీరు నలభై అభ్యర్థులు అంటారు, అరవై అభ్యర్థులు అంటారు, మీరు ఎలా మాట్లాడుతున్నారు? ఇదే మాట రెండు వేల పంతొమ్మిదిలో మనం ఎన్ని సీట్లలో పోటీ చేసాం? కనీసం నన్నన్న అసెంబ్లీకి వెళ్ళనిచ్చారా మీరు? మీరు ఈ రోజు ఎలా అడగగలుగుతున్నారు ఇన్ని చేద్దాం అన్ని చేద్దామని? ఏం చేయాలో నాకు తెలుసు, నా వ్యూహం నాకుంది, ఎక్కడా మీ గౌరవాన్ని తగ్గనివ్వను. ఒకవేళ మీ గౌరవం తగ్గిందంటే pawan kalyan గారు లాంటి వారే మండపేట janasena అభ్యర్థులకి క్షమాపణ చెప్పుకున్నారంటే ఆయన ఔదార్యానికి హ్యాట్స్ ఆఫ్ అండి. శిఖరాగ్రానికి వెళ్ళిపోతారు. ఎందుకంటే టీవీ ఫైవ్ సాంబశివరావు గారు సైతం ఒక మాట అన్నారండి, ఏది టీవీ ఫైవ్ యాజమాన్యం వాళ్ళతో సైతం ఏంటంటే, ఏదైతే pawan kalyan గారు chandrababu గారికి కష్టం వచ్చిందని ఇంత గొప్ప నిర్ణయాన్ని తీసుకున్నారు, ఇదే కష్టం pawan kalyan గారికి వస్తే chandrababu తీసుకుంటారో లేదో, అంతటి ఔదార్యవాది pawan kalyan అని. ఈ రోజు ఇరవై సీట్ల యాభై సీట్ల అనేది అన్నయ్య ఆలోచించడండి. ఏకైక రాజధాని అమరావతి.
రజనీ గారు, మూడో మూడో వంతు వాటా అని చెప్పి స్పెసిఫిక్గా ప్రస్తావించారు pawan kalyan గారు. స్థానిక సంస్థలు కావచ్చు, కార్పొరేషన్లు కావచ్చు, ఈ మాట ప్రస్తావించేసరికి ఇప్పుడు మూడో వంతు సీట్లు ఏమైనా అడగబోతున్నారా అంటే యాభై ఏడు నుంచి యాభై ఎనిమిది, యాభై ఏడు యాభై ఎనిమిది స్థానాలు ఆశిస్తున్నట్టు పరోక్షంగా ఏమైనా చెప్పినట్ట?
సార్, మీరు మొత్తం మీటింగ్ మొత్తం ఒకసారి ప్లేబ్యాక్ వినండి. ఆయన ఏమన్నారంటే, ఎమ్మెల్యే అభ్యర్థులతో ఆగిపోకండి, ఎమ్మెల్యే అభ్యర్థులనే టార్గెట్ చేయకండి, గ్రౌండ్ లెవెల్ నుంచి ఎదగండి. గ్రౌండ్ లెవెల్ నుంచి అంటే వార్డు నెంబర్లలో మనం ఎన్ని చోట్ల ఉన్నాం, వార్డు ప్రెసిడెంట్ గానో లేకపోతే సర్పంచుల హోదాల్లో మనం ఎంతమంది బయటకు వచ్చాం, ఇక్కడి నుంచే కదా సార్ ఎమ్మెల్యేగా వచ్చేది ఒక వ్యక్తి. అంటే ఇక్కడ పునాది గట్టిగా మా వాళ్లే మొత్తం వార్డులో గెలిచినారు, లేకపోతే వార్డులో అభ్యర్థులు ఉన్నారు, లేకపోతే ఇప్పుడు ఎమ్మెల్యే ఎలా అయిపోతాడండి? ఎంతమంది వార్డులు, ఎంతమంది బూత్ లెవెల్ ప్రెసిడెంట్, వీళ్ళందరూ కూడా కలిపే కదా. సో కింద నుంచి గ్రౌండ్ లెవెల్ నుంచి థర్డ్ పర్సెంట్ ఒక ఒక శాతంతో మనం ముందుకు వెళదాం. ఎమ్మెల్యే అనే పదాన్ని తీసేయండి, ఎన్ని చోట్ల పోటీ చేయడానికి అనే విషయం గురించి మీరు ఆలోచించకండి. కింద లెవెల్ నుంచి మీరు బలోపేతం చేసుకుంటూ రండి. ఎందుకంటే నలభై సంవత్సరాల సుదీర్ఘ ప్రయాసలో గ్రౌండ్ లెవెల్ నుంచి పునాది వేసుకున్నటువంటిది టీడీపీ పార్టీ. ఈ రోజు కూడా ప్రతి ఒక్క టీడీపీ కార్యకర్త పొద్దున్నే పదింటికి, మధ్యాహ్నం రెండింటికి, సాయంత్రం నాలుగింటికి టీడీపీ పార్టీ ఆఫీస్ నుంచి ఫోన్ వచ్చింది. ఏం పని చేస్తున్నారు, వాటిలో ఏం వర్క్ చేశారు, ఓటర్ కార్డులు చెక్ చేశారా అని. సో అదే రకంగా ప్రతి ఒక్కరికి భయంకరమైన గ్రౌండ్ వర్క్ ఉంటుందండి. మొన్న లెవెల్లో కూడా జస్ట్ లో మిస్ కానీ అక్కడ టీడీపీ ఓడిపోయే అవకాశాలు లేకుండా మంచి ఓటింగ్ పర్సంటేజ్ ఎక్కడ తగ్గలేదండి. సో అదే రకంగా అమెరికా నుండి ఉన్నటువంటి సైన్యం కొంతమంది ఉంటారు ఆయనకి, ఆయన అభిమానం అనుకోండి, సాఫ్ట్వేర్ ఇండస్ట్రీ వాళ్ళు అనుకోండి, వాళ్ళు ఎలక్షన్ కోడ్ రాగానే, ఎలక్షన్ కోడ్కి ముందుగానే ఇక్కడికి వచ్చి ఏదైతే ఇంటి దగ్గర నుంచి ఓటర్లని బూత్కెళ్ళి ఓటేయించడంలో ఈ అమెరికా నుంచి వచ్చినటువంటి సాఫ్ట్వేర్లు ఎంప్లాయీలు కీలక పాత్ర పోషిస్తారు. ఒక్కొక్కళ్ళు నాలుగు వెహికల్స్ తీసుకొని ఆ వెహికల్స్ తో ఓటేయించుకొని మళ్ళీ తీసుకొచ్చి ఇంటి దగ్గర దించుతారు. ఇదంతా ground level, booth level management అండి. వార్డు నెంబర్ల నుంచి వాళ్ళకి గ్రౌండ్ వర్క్ ఉంది. అన్న ఏం చెప్తున్నాడంటే మనం కూడా గ్రౌండ్ వర్క్ పెంచుకోవాలి. ఎందుకంటే కేసీఆర్ ప్రభుత్వం తెలంగాణ ఉద్యమం నుంచి ఉందండి. ఆ ఉద్యమంతో ఒక్కసారి ఎదగలేదండి, ఒక్కసారి ఎదగల.
అవును
టీడీపీతో కలిసి పొత్తు పెట్టుకునింది. అదే రకంగా మళ్ళీ ఒకసారి కాంగ్రెస్ తో కలిసి పొత్తు పెట్టుకుంది. దీని దగ్గర నుంచి పూర్తిగా సబ్జెక్ట్ అవగాహన తెలుసుకుంది, జనాల్లో మమేకం అయిపోయింది.
అవును
వీళ్ళిద్దరిని వదిలేసి సింగిల్ గా వెళ్ళిపోయింది. ఈ రోజు టీడీపీ భూస్థాపితం అయిపోయింది తెలంగాణలో, కానీ కేసీఆర్ ప్రభుత్వం మాత్రం అంతే ఉంది. అదే రకంగా మరి ఏదైతే కాంగ్రెస్ తో పొత్తు పెట్టుకుందో ఈ రోజు అదే కాంగ్రెస్ కి శత్రుత్వ హోదాతో కూర్చొని ఉంది. ఈ రోజు రాజకీయాల్లో శాశ్వత శత్రువులు ఉండరు, శాశ్వత మిత్రులు ఉండరు. సబ్జెక్ట్ నేర్చుకోకుండా ఒకేసారి ఎగ్జామ్ ఎవరు రాయరండి.
ఓకే.
ట్రయల్ మ్యాచ్ ఉంటది, ట్రయల్ మ్యాచ్ ఉంటది. సో ఖచ్చితంగా పొత్తు ధర్మంగా ప్రతి ఒక్కటి జరుపుకుంటూ వస్తుందండి. ఇప్పుడు కూడా చాలా మంది
రజనీ గారు, ప్రస్తుతం పొత్తుకు సంబంధించి pawan kalyan గారి వ్యాఖ్యలకు సంబంధించి వైసీపీ సోషల్ మీడియాలో కొన్ని ట్రోలింగ్స్ నడుస్తున్నాయి. నేను చూసిన ట్రోలింగ్ ఒకటి మీతో పంచుకుంటాను. pawan kalyan గారికి విడాకులు చాలా సర్వసాధారణం, ఆంధ్రప్రదేశ్లో రాజకీయ విడాకులకు కూడా సమయం దగ్గర పడింది, ఆయన వ్యాఖ్యలకి దీనికి అర్థం పడుతున్నాయని చెప్పి ఇప్పుడు తెగ ట్రోల్ చేస్తున్నారు. ఎట్లా చూస్తారు?
మా అంబటి రాంబాబు అన్న ఇచ్చిన ట్రోలింగ్ మీరు చూడలేదా అండి? అంబటి రాంబాబు అన్న ఎప్పుడు pawan kalyan సంబోధించే వ్యక్తి ఈ రోజు తమ్ముడు టీడీపీని నువ్వు నమ్మద్దు, టీడీపీ మా మోసం చేస్తుంది తమ్ముడు అంటూ చెప్పుకుంటా వస్తుంటే ఇంకా వైసీపీ వెర్రిబాగుల వాళ్ళకి అర్థం కాల. అంబటి రాంబాబు అన్నయ్య కూడా janasena కండవా కప్పుకొని మా పార్టీలోకి రాబోతున్నాడు. ఎందుకంటే మొన్నటిదాకా ముద్రగడ మాకొస్తున్నాడు, వైసీపీ నుంచి మాకొస్తున్నాడు అన్నారు. కాదు, ముద్రగడ గారు ఈ రోజు janasena పార్టీ పక్కనే ఉన్నారు. అదే రకంగా అంబటి రాయుడు ఉన్నారు, hundred percent batsman sixer sixer అన్నారు. బా ఏది గ్యాలరీలోంచి చూసుకొని తప్పట్లు కొట్టడమే కానీ పిచ్లోకి వెళ్ళగానే ఆయన పాపం సిక్సర్ కాదు కదా, డక్అవుట్ అయిపోయి బయటకు వచ్చేసారు. సో ఇటువంటి పరిస్థితుల్లో రానున్న కాలంలో ఎన్నో ట్రోలింగ్లు వస్తాయండి. పొత్తు ధర్మంగా కొన్ని కొన్ని ఇబ్బందులు ఉంటాయి. అన్ని ఒడిదుడుకులు ఎదుర్కోకపోతే రాష్ట్రంలో ప్రజాస్వామ్యాన్ని కాపాడలేమండి. సో ఖచ్చితంగా పొత్తు ధర్మం విఘటించడం అంటే మండపేటలో సీట్లు ఏదైతే టీడీపీ ప్రకటించిందో అది కరెక్ట్ కాదు, మా వాళ్లే అభ్యర్థులని janasena ప్రకటించుంటే అక్కడ విఘటించినట్టండి. అదే రకంగా రాజోలు, రాజానగరం అన్నయ్య రెండు సీట్లు ప్రకటించినప్పుడు ఏదైతే chandrababu గారు అలా ఎలా ప్రకటిస్తారు, అక్కడ మా వాళ్ళు ఉన్నారు అంటే అది ఇబ్బంది.
ఓకే
కానీ ఏదో పరిస్థితులు బట్టి ఆయన రెండు సీట్లు ప్రకటించడం అయింది. అదే రకంగా వీళ్ళు బాధపడతారేమో, వీళ్ళని ఉత్సాహపరచడం కోసం అన్నయ్య కూడా రెండు సీట్లు ప్రకటించారు. అలా ఎందుకు అర్థం చేసుకోరు? గొడవ పెట్టాలి అనుకున్న వాళ్ళు
ఓకే, అంతా సాఫీగానే జరుగుతుందంటారు ప్రస్తుతానికి.
చాలా హ్యాపీగా సార్. ఇబ్బందులు ఎన్ని ఎదురైనా ప్రయాణం ఆగదు.
ఓకే
అమరావతి ఆడబిడ్డలకి అన్నయ్య మాట ఇచ్చాడు, మీ రాష్ట్ర మన రాష్ట్రానికి పట్టిన భోగిపేడ వదిలిస్తాం తల్లి, వచ్చే సంక్రాంతి మా ఇద్దరి సమక్షంలో ఇంకా గొప్పగా ఇక్కడ చేసుకుంటాం అంటూ సూర్యచంద్రులాగా ఒకే చాటి అమరావతి వేదికగా కలిస్తే పొత్తు ధర్మం వికటించమేం ఉండదండి.
okay
గోతికాడ నక్కల్లా ఉండే వైసీపీ వాళ్ళకి చరణ గీతం పాడాల్సి వచ్చినప్పుడు ఇట్లాంటి చిన్న చిన్న జరకుల కోసం అన్నయ్య మేము కూడా తగ్గేదే లేదు అంటూ రెండు సీట్లు అనౌన్స్ చేస్తే మా అందరికీ వంద రెట్లు ఉత్సాహం పెరిగిపోయిందండి.
okay
అన్నయ్య తగ్గుతున్నాడా, అన్నయ్య తగ్గించుకుంటున్నాడా, ఎక్కడ నెగ్గాలో కాదు ఎక్కడ తగ్గాలో తెలిసిన వాడు మా నాయకుడు అని చెప్పుకున్నప్పటికీ ఇవాళ రోజు రెండు సీట్లు అనౌన్స్ చేస్తే అదేదో రెండు వందల సీట్లు అనౌన్స్ చేసినంత బలం మాకు వచ్చేసిందండి. మాకు ఎంతో సంతోషంగా ఉందో. సో ఎక్కడా కూడా గౌరవం తగ్గకుండా chandrababu గారు pawan kalyan గారిని స్వీకరిస్తారు, స్వాగతిస్తారు. అదే రకంగా pawan kalyan గారు ఏదైతే janasena అభ్యర్థులకి ఒకటే చేస్తున్న విజ్ఞప్తి అండి, ఇంకొక ఐదు సంవత్సరాల బలాన్ని మనం ఇంకా పుంజుకుందాం, ఎన్ని చోట్ల పోటీ చేస్తున్నాం, ఎమ్మెల్యే అనేది తీసేయండి, గ్రౌండ్ లెవెల్ నుంచి థర్డ్ పర్సెంట్ మనం ఆక్యుపై చేయాలి, మనం పెంచుకోవాలి, పుంజుకోవాలి అంటూ ఈ రోజు ఇచ్చినటువంటి స్టేట్మెంట్.
okay
దయచేసి ఈ జనసేన అందరూ స్వాగతించాలి. టీడీపీ పొత్తు ఎప్పుడు విఘటించదండి. నలభై సంవత్సరాల సుదీర్ఘ ప్రయాస గల chandrababu గారి పరిస్థితులను బట్టి తీసుకున్న నిర్ణయాన్ని ప్రతి ఒక్కరూ స్వాగతించాలి.
okay
నవ్యాంధ్ర నిర్మాత ఈ రోజు అమరావతిని మళ్ళీ కట్టగల సమర్థుడు, ఖచ్చితంగా అటువంటి వ్యక్తికి మనం గౌరవించాలి. అదే రకంగా అదే వ్యక్తి పోరాట పటిమ ఉండేటటువంటి pawan kalyan గారిని మనస్ఫూర్తిగా మనస్ఫూర్తిగా పెద్ద కొడుకుగా అదే గౌరవాన్ని అంగుళం కూడా తగ్గని.
okay Rajani గారు, thank you Rajani గారు. చూద్దాం.